తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఓ గణనాథ... ఓ గౌరీపుత్ర తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఇంతింత కాదయ్య నీ మహిమలు ఘనమైన పూజలు నీకోసము. ఇంతింత కాదయ్య నీ మహిమలు ఘనమైన పూజలు నీకోసము. పార్వతి నందన లంబోదరా పావన రూపా విఘ్నేశ్వర. పార్వతి నందన లంబోదరా పావన రూపా విఘ్నేశ్వర. ఓ గణనాథ... ఓ గౌరీపుత్ర తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా. కోటొక్క దండాలు గణనాథుడా నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. కోటొక్క దండాలు గణనాథుడా నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు చిన్నారి పలుకులు నీ మాటలు. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు చిన్నారి పలుకులు నీ మాటలు. ఓ గణనాథ ఓ గౌరీపుత్ర తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా. నీకన్నా మాకింకా ఎవరున్నారు నీవే కదా మాకు తొలి దైవము. నీకన్నా మాకింకా ఎవరున్నారు నీవే కదా మాకు తొలి దైవము. కుడుములు ఉండ్రాలు నీకోసమే మా హృదయ హారతి నీకిద్దుము. కుడుములు ఉండ్రాళ్ళు నీకోసమే మా హృదయ హారతి నీకిద్దుము. ఓ గణనాథ ఓ గౌరీపుత్ర తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఓ బొజ్జ గణపయ్య దీవించరా.